శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని మియాపూర్లో గల సెయింట్ మార్టిన్స్ హై స్కూల్లో విషాదం అలుముకుంది. 4 రోజుల క్రితం 10వ తరగతి విద్యార్థి రిజ్వాన్ ఆ స్కూల్ భవనంపై నుండి దూకి అక్కడికక్కడే మృతి చెందగా, ఇదే స్కూల్లో చదువుతున్న మరొక 10వ తరగతి బాలిక హనీస్కా కూడా నిన్న ఆత్మహత్యకు పాల్పడింది. స్కూల్కు వచ్చిన హనీస్కాను మేనేజ్మెంట్ సూటిగా మాట్లాడినట్టు తెలిసింది. దీంతో మనస్తాపానికి లోనై ఆమె Janapriya Apartments 5వ ఫ్లోర్ నుంచి దూకి ప్రాణాలు కోల్పోయింది. ఒకే స్కూల్లో రెండోసారి ఇలాంటి విషాదం జరగడంతో తల్లిదండ్రులు, స్థానికులు మేనేజ్మెంట్పై తీవ్రంగా మండిపడుతున్నారు. విద్యార్థుల మనస్తత్వాన్ని పరిగణనలోకి తీసుకోకుండా ప్రవర్తించిన స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యం వల్లే ఈ విషాదం సంభవించిందని ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ప్రశ్నేంటంటే, విద్యార్థుల భద్రత ఎక్కడా?
ఇప్పటికొచ్చి ఒక విద్యాశాఖ మంత్రి అని మన తెలంగాణ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నియమించలే. మరి ఇప్పటికొచ్చి ఒక 30 మంది ఈ శేరిలింగంపల్లి కౌన్సిల్లో మరణించడం జరిగింది. ఇప్పటికొచ్చి ఏం చేయడం చేత కావట్లేదు ఈ రేవంత్ రెడ్డికి. ఒకటి చెప్తున్నా, మాకు అర్జెంటుగా విద్యాశాఖ మంత్రి కావాలి. ఇప్పుడు ఒక అమ్మాయి చనిపోయింది, మన ఏ ఏ ఏ శాఖ మంత్రి తీసుకోవాలి మాకు అర్థం కావట్లేదు. విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి తీసుకోదామా చెప్పండి? రేవంత్ రెడ్డి ఇంటికి తీసుకోదామంటే అడగే తీసుకోపోతాం. మరి చూసుకుంటే ఒక్కరు మేనేజ్మెంట్ మాత్రం పట్టుకుంటే నాదుడు లేడు, పట్టించుకుంటే నాదుడు లేడు. మరి చూసుకుంటే రేపు పొద్దున్న రాబోయే తరాలకి
కార్పొరేట్ వ్యవస్థల వల్ల ఎంతో మంది తెలంగాణ విద్యార్థుల ప్రాణాలు పోతున్నాయి. అందులో భాగంగా మొన్న సెయింట్ మార్టిన్ స్కూల్లో గత వారం కింద ఒక విద్యార్థి బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి నిన్న చూసుకున్నట్టయితే మరో విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలు ఈ లెవెల్లో విద్యార్థుల ప్రాణాలు తీసుకునే విధంగా అంటే వైఖరి చూపిస్తున్నాయి అంటే దానికి ముఖ్యంగా కారణం ఈరోజు తెలంగాణ గవర్నమెంట్లో ఇది ఒక విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల. దానికి తప్పకుండా గవర్నమెంట్ అనేది సమాధానం చెప్పాలి. ఇలాంటి కార్పొరేట్ వ్యవస్థల పైన తప్పకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాం.
నెలల నుంచి చూసుకుంటే ఈ శేరిలింగంపల్లి నియోజకవర్గంలో అన్ని చావులు అవుతున్నాయి. ఒక్కొక్క పేరెంట్ 2.5 లక్షలు ఫీజు కట్టి ఈ కార్పొరేట్ స్కూల్లో చదివిపిస్తున్నారు. కానీ వీళ్ళు పిల్లల్ని చనిపోండి చనిపోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నేను దీనికి ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. ఆ పేరెంట్ ఆ బాబు చనిపోయినప్పుడు వాళ్ళ కాళ్ళు పట్టుకోమన్నారు కదా, ఇప్పుడు ఆ పాప చనిపోయింది, ఇప్పుడు ఎవరు ఎవరు కాళ్ళు పట్టుకోవాలి, ఎవరు వచ్చి కాళ్ళు పట్టుకుంటారు వీళ్ళ కాళ్ళు అని నేను చెప్పేసి అడుగుతున్నాను. ఇక్కడ చదువు చెప్పనీకి వస్తున్నారా లేకపోతే పైసల గురించి చేస్తున్నారా? ఈ కార్పొరేట్ వ్యవస్థలకి బుద్ధి చెప్పే విధంగా మా ఆర్గనైజేషన్లు ఎప్పుడు ప్రయాసపడుతూనే ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఫైట్ చేస్తూనే ఉంటుంది.
వీళ్ళకి న్యాయం జరగాలని మేము పోలీస్ వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. పోలీస్ వారు దానికి సానుకూలంగా ప్రవర్తించారు. విజ్ఞప్తి చేస్తా అని చెప్పారు, వాళ్ళకి న్యాయం చేకూరుస్తానని చెప్పారు. సో ఆ పాపకి శాంతి కలగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా, ఆ బాబుకి పాపకి శాంతి కలగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఏదైతే ఈరోజు చూసుకుంటే ఈ యొక్క పిన్మేరీ స్కూల్లో చనిపోయిన విద్యార్థికి న్యాయం జరగడానికి మనకు కావాల్సిన విద్యాశాఖ మంత్రి లేడు. దానికి చూసి రేవంత్ రెడ్డి ఎక్కడైతే ఉన్నాడో అదే ఇంట్లో కూర్చొని అదే ఏమైతే ఆ కథలు చెప్పుకుంటూ మీకు ఆ పథకాలు ఇస్తా ఈ పథకాలు ఇస్తా అని తప్పు. ఉన్న జాగాలో ఫస్ట్ నువ్వు ఏం చేయాలి, విద్యాశాఖ మంత్రి పెట్టాలి ఫస్ట్. నువ్వు అక్కడ జనాలకి నీకు ఫ్రీ బస్ ఇచ్చేసినా అవి ఇచ్చేసినా కాదు, స్కూల్కి పిల్లలకి ఏం కావాలి, పబ్లిక్ నువ్వు చేసినావు అంటే వాళ్ళకి ఓట్లు ఉన్నాయి, వాళ్ళకి నువ్వు ఫ్రీ బస్ పెడితే అయిపోయినా. చిన్న పిల్లలకి ఇప్పుడు స్టూడెంట్స్ కి విద్యాశాఖ మంత్రి అవి పెట్టిన కాదు, విద్యాశాఖ మంత్రి కాదు, నువ్వు ఒక మంత్రిని కూడా నియమిలే ఇప్పటి వరకు వచ్చి. నీ ప్రభుత్వం నీ ఈ సంవత్సరంలో తెలిసిపోయింది. ఈ వచ్చే నీకు 4 నెలల్లో మా టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, నువ్వు తప్పకుండా చూస్తూనే ఉండు. నీకు ఎట్లా చేయాలో ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
జరిగింది. అందులో భాగంగా ఒక 5 మంది స్టూడెంట్స్ని ఆ ప్రిన్సిపల్ డిబార్ చేసిర్రు. ఆ 5 మందిలో ఒక అమ్మాయి ఈరోజు సూసైడ్ చేసుకోవడం జరిగింది. మరి చూసుకుంటే టీచింగ్ చెప్పాల్సిన లెక్చరర్సే ఇట్లా వేధిస్తూ ప్రెజర్ పెడుతూ సతాయించడం ఇది చాలా దారుణం. ఒకటి చూసుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చే వరకు ఇక్కడ బాడీ
రాను రాను, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు.
ఈ యొక్క స్కూల్ ఏదైతే గుర్తింపు ఉందో దాన్ని రద్దు చేయాలని ఎఫ్డిఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
23 తారీఖు ఏదైతే అబ్బాయి ఉన్నాడో చంపడం జరిగింది. అది ఎలా అంటే సోషల్ టీచర్ ఇన్స్టాగ్రామ్ లో చాటింగ్ చేసి చెక్ చేసి పట్టుకొని మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. మేడం పిలిచి వాళ్ళ పేరెంట్ కూడా పిలిచింది, అందరినీ పిలిచింది. పిలిచిన తర్వాత అందరి ముందు ఇన్స్టాలేషన్ క్లాస్ ఫస్ట్ చేసిన తర్వాత మేడం ఉండి తిట్టింది ప్రిన్సిపల్ మేడం. తిడితే అబ్బాయి వేణు పైకి బ్యాగ్ తెచ్చుకోవడం చెప్పి పైకి దూకడం జరిగింది. దుక్కిన తర్వాత శనివారం 3:30 దుక్కింది. 7:30కి 7 చనిపోయింది. చనిపోతే next day Sunday holiday, Monday holiday, Tuesday holiday ఇచ్చి నిన్న కూడా హాలిడే ఇచ్చింది ట్యూస్డే రోజు. దాని తర్వాత నిన్న ట్యూస్డే రోజు అమ్మాయి వచ్చింది. థర్స్డే రోజు అమ్మాయి వస్తే వచ్చిన తర్వాత మీ అమ్మాయి స్కూల్ రావద్దు, ఎగ్జామ్ పెట్టాం మేము, ఫస్ట్ మీరు వెళ్ళి అబ్బాయి చనిపోయింది కదా, వాళ్ళ పేరెంట్స్ కాలు మొక్కండి అని చెప్పినారు. కాలు మొక్కని చెప్తే కాలు వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసిండ్రు, ఇట్లా కాలు మొక్కి ఫోన్ చేస్తే అతను ఏమన్నా అంటే మీ అమ్మాయి కూడా చనిపోవాలి, అప్పుడు మా అబ్బాయి ఆత్మ సాధిస్తుంది అని చెప్పింది. అయితే ఈ స్కూల్ మేనేజ్మెంట్ ఏం చేయాలి, ఏమంటే పోలీసులు చెప్పాలి. చెప్పకుండా స్కూల్ మధ్యలో ఉండి మీరు చేయండి అప్పుడే రాలేసి చెప్పి పేరెంట్ ఫోన్ చేసిండు. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళ మదర్ ఏమన్నారు, ఫస్ట్ మీ కూతురు బిల్డింగ్ పడి చచ్చిపోని చెప్పండి, అప్పుడు మా కొడుకు ఆత్మ శాంతిస్తుంది అని చెప్పింది. దాని తర్వాత అమ్మాయి అందరు చెప్తుంటే లేక ఒక్కొక్కరు ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి నీ వల్ల జరిగింది, నీ వల్ల జరిగింది అందరూ అనుకుంటే ఒత్తిడి గోనై, కేవలం ఒత్తిడి గోనై మేనేజ్మెంట్ కూడా జరిపోయింది జరిపోయింది చెప్పి వదిలేదు కదా, వదలకుండా మళ్ళీ ఫోన్ చేసి మీ అమ్మాయి తప్పు అని చెప్పి మళ్ళీ చెప్పడం వల్ల అమ్మాయి తట్టుకోలేక వాళ్ళు పైకి వెళ్ళి అమ్మాయి ఎవరు లేని టైంలో వెళ్ళి పైకి వెళ్ళి దూకింది. సో ఇది కేవలం జరిగింది స్కూల్ నిర్లక్ష్యం వల్ల. ఇప్పుడు స్కూల్కి ఏవైతుందో గ్రిల్స్ కానీ ఏం లేదు. అబ్బాయి పైకి వెళ్తుంటే ఏం చేయాలి? టెర్రస్ పైన గ్రిల్స్ తాళం వేయాలి. అయితే నాన్స్ ప్రకారం పెట్టలేదా? నాన్స్ ప్రకారం పైన ఒక్కటి కూడా తాళం లేవు. తాళం లేకుండా ఒక సీసీ కెమెరా లేదు పైన, లేకుండా ఒక వార్డెన్ కూడా పైన లేడు. లేకుండా నిర్లక్ష్యం వల్ల అబ్బాయి చనిపోయాడు. అబ్బాయి చనిపోయినందుకు నువ్వు చనిపోయిన, అబ్బాయి చనిపోయిన నీ వల్ల చనిపోయిన, అమ్మాయిని చూపిస్తే ఏం చూపించి నీ వల్ల చనిపోయి, నీ వల్ల చనిపోయిన వల్ల అమ్మాయి కూడా చనిపోయింది. దీనికి కారణం స్కూల్ మేనేజ్మెంట్. స్కూల్ మేనేజ్మెంట్ రావాలి, వీళ్ళకి న్యాయం చేయాలి. న్యాయం చేస్తే మేము పోరాటం పాపము. ఇలాంటి స్కూళ్ళ పైన వెంటనే ప్రభుత్వం యాక్షన్ తీసుకొని సీల్ చేసేదాకా మేము ఊకోమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.